హరే శ్రీనివాస. ఆళ్వారులు, ఈ ఆళ్వారులు ఎవరు, ఏమిటి అనేది ఈరోజు తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోనూ తమిళ సాహిత్యంలోనూ విశిష్టమైన స్థానం కలిగిన మహావిష్ణు భక్తులండి వీరు. వారి పాశురాలతో ఆ మహావిష్ణువుని కీర్తించి దక్షిణాదిన భక్తి సంప్రదాయాన్ని పరిమళింపజేశారు. వీరి గురించి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే, కలియుగ ప్రారంభ దశలో ఆ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుని అడిగిందట, తండ్రి, కలియుగం ప్రారంభమవుతోంది, ఆ కలి ప్రభావం వల్ల నా బిడ్డలు చాలా కష్టాల పాలు పడతారు, ఆ కష్టాలు తగ్గించడానికి మీరెప్పుడు అవతారం తీసుకుంటారు అని అడిగితే, నా అవతారానికి ఇంకా చాలా టైం ఉంది, నువ్వు అడిగావు కాబట్టి నీ బిడ్డల్ని కాపాడడానికి నా నా దగ్గర ఉన్న ఆయుధాలే ఆళ్వారుల రూపంలో జన్మించి ప్రజలకు భక్తి మార్గాన్ని చూపిస్తారు అని స్వామివారు చెప్తారు. ఈ ఆళ్వారులందరూ ఆ మహావిష్ణువు యొక్క ఆయుధాలైన సుదర్శన చక్రము, పాంచజన్యము, ఇలా ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క ఆయుధం నుండి ఒక్కొక్క ఆళ్వారు పుట్టారు అని చెప్తారు. అది ఇంకొంచెం వివరంగా ముందుకు వెళ్ళాక చెప్తాను. ఈ ఆళ్వారులు పాడి పాడినవి అవి వాళ్ళు పాడినవి వాళ్ళు రచించినవే, వాళ్ళు రచించినవే పాడిన పాశురాలన్నీ నాలుగు వేలండి. అన్నిటినీ కలిపితే నాలుగు వేలు దివ్య ప్రబంధం లేదా నాలాయిరం లేదా ద్రవిడ వేదం అని అనబడతాయి. ఇది మనము ఆల్రెడీ చెప్పుకున్నాం. భక్తి పారవశ్యము, శరణాగతి, ఇవి రెండు ఈ ఆరు ఆళ్వారుల జీవితంలోనూ రచనలలోనూ వారిని గురించిన కథలలో కూడా ప్రముఖంగా మనకి కనిపించే అంశాలు. ఈ ఆళ్వార్లందరూ ఇందాక చెప్పుకున్నట్టుగా దైవాంశ సంభూతులే. సామాన్య జనానీకానికి భక్తిని ప్రబోధించి ఆ శ్రీమన్నారాయణుని పాదపద్మాలను చేరుకునే మార్గాన్ని ఉపదేశించిన మహలి మహనీయులు అని కూడా ఒక గొప్ప విశ్వాసం. ఆళ్వార్లంటేనే భక్తి అనే సముద్రపు లోతుల్లో సంపూర్ణంగా మునిగిపోయినటువంటి వారు. ఆళ్వార్లంటే దైవభక్తిలో మునిగి ఉన్నవారు అని కూడా ఒక అర్థమట. వారు శ్రీమన్నారాయణ్ణి ఆరాధన చేస్తూ ఎప్పుడు ఆయననే తలుచుకుంటూ ఆయన సంకీర్తనాదులతో పరవశించి ఉన్నందున వారిని ఆళ్వారులు అని పిలిచేవారట.
అందుకే సుదర్శన చక్రాన్ని చక్రత్తి ఆళ్వార్ అని, గరుత్మంతుణ్ణి గరుడాళ్వార్ అని కూడా పిలుస్తారు. అశాశ్వతమైన మానవ జన్మ ఎత్తి ప్రాపంచిక ప్రలోభాలకు లోను కాకుండా ఆ జగద్రక్షకుడైన జగన్నాథుణ్ణి తమ హృదయంలో ఎప్పుడు నిలుపుకొని ఆయన ది దివ్య చరితాన్ని, మహత్తును తమ పాశురాలుగా లోకానికి చాటినందున వీళ్ళు వీళ్ళని ఆళ్వారులుగా కీర్తించబడుతున్నారు. వీరికి పరమాత్మే తల్లి, తండ్రి, గురువు, సహోదరుడు, సఖుడు, మార్గదర్శి, ధన్వంతరి. పరమపదాన్ని ప్రసాదించే పరంధాముడే అన్నీ ఆ నీలమేఘశ్యాముడే. ఆ అనంతునికి సంబంధించినది ఏదైనా ఆ ఆళ్వారులకి అతి పవిత్రం, అమూల్యం, పూజనీయం. అందుకే తమ పాశురాలలో శ్రీవారి రూపం, విగ్రహ సౌందర్యం, అలంకారం, దేవేరి, ఆయుధాలు, శేషపాన్పు, పాలకడలి, వైకుంఠం, భక్తవత్సలత, లీలా విలాసాలు ఇలా అన్నింటినీ ఉదహరించారు వాళ్ళు. నిరంతరం హరినామస్మరణ చేస్తూ పూజించుకుంటూ ఆళ్వార్ అన్న పదానికి పర్యాయంగా నిలిచిపోయారు. ఈ ఆళ్వారుల్లో ఒక విచిత్రం ఉందండి. ఈ ఆళ్వారులు అందరూ అగ్రకులాల వారైనా అంటే కాదు, అప్పటి అప్పటి సమాజంలో అంటరాని వారి దాకా అన్ని వర్ణాలకు ఆ వర్ణాలకు చెందిన వారు ఉండటం విశేషం. అంటే ఆ ఆళ్వారుల్లో బ్రాహ్మణులు ఉన్నారు, తక్కువ కులానికి చెందినవారు ఉన్నారు అట. ఎలాగంటే జన్మతః లేదా పెరిగిన వాతావరణం వల్ల వర్ణ వ్యత్యాసాలు ఏర్పడ్డాయి, కానీ అందరూ ఆ అంతర్యామి ఆశీర్వాదంతో జన్మించిన వారే కదా. ఈ ఆళ్వారులు పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో మన గోదా తల్లి కూడా ఒకరు. పొయ్యిగై ఆళ్వార్, భూతత్తి, ఆయన్నే పూతత్తి ఆళ్వార్ అని కూడా అంటారు. పెయ్ ఆళ్వార్, తిరుమలైసై ఆళ్వార్, నమ్మాళ్వార్, మధురకవి ఆళ్వార్, పెరి ఆళ్వార్, ఆండాళ్, కులశేఖర ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్, ఇంకా తిరుప్పాన్ ఆళ్వార్. వీళ్ళందరూ ఆ శ్రీహరి పరమభక్తులే. అందరి పాశురాలు సుమధురాలే. అయినా వీళ్ళందరిలో నమ్మాళ్వార్ మళ్ళీ ఆండాళ్ వీళ్ళిద్దరూ చాలా ప్రసిద్ధం ప్రసిద్ధులనమాట. నాలాయిర దివ్య ప్రబంధం మనకు అందించిన నాదముని నమ్మాళ్వారిని ప్రార్థించే మొత్తం నాలుగు వేల పాశురాలను ఈ దీంట్లో ఉంది. ఈ నాలుగు వేలలో నమ్మాళ్వారు గానం చేసినవే ఉంటాయి. ఎన్ని? వెయ్యికి పైగా. పెరియాళ్వార్ దత్తపుత్రిక ఆమె గోదాదేవి.
ఆమె రచించిందే తిరుప్పావై. ఈమెను భూదేవి అంశంగా పేర్కొంటారు. కులశేఖర ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్ ఇద్దరు పాలకులు. తొండరటి పొడి ఆళ్వార్ విప్రనారాయణగా అందరికీ తెలిసిన వారే. ఆళ్వారుల్లో ఒక్క తిరుమంగై ఆళ్వార్ మొత్తం నూట ఎనిమిది దివ్యదేశాలను దర్శించారట. మొదటి ఆళ్వారైన పొయిగై ఆళ్వార్, ఈయన ఆలయ పుష్కరిణిలోని పుష్పాల మధ్య వి కనిపించిన పసిబాలుడట. ఈ పుష్పాల మధ్య జన్మించినందుకు అందరూ ఆయన్ని పొయిగై ఆళ్వార్ అంటారట. ఆళ్వారుల పరంపరకు శంఖం పూరించిన ఆద్యుడైన ఈయనే మొదటివాడు. ఈయన నిరంతరం శ్రీహరి హస్తాలలో ఉండే శంఖమైన పాంచజన్యానికి అంశంగా భావిస్తారు. ఇక రెండవ ఆళ్వార్ భూతత్తి ఆళ్వార్. ఈయన ఆ స్వామి వారికి పూజ చేయడం కోసం సిద్ధం చేసిన పూలలో లభ్యమయ్యాడట. అక్కడ దొరికాడు కాబట్టి ఆయనని పూదత్తి ఆళ్వార్ అని పిలిచేవారు. ఇక మూడవ ఆళ్వార్ పేయ ఆళ్వార్. ఈయన శ్రీవారి ఖడ్గం, అది నందకం అంశతో జన్మించినవాడు. ఈయన మణికైరవైణి అనే అనే పేరుతో ఉన్న బావిలో దొరికాడటండి. ఈ ముగ్గురు ఆళ్వార్లు ప్రథములు. ఆళ్వార్ పరంపరలో వీళ్ళ ముగ్గురికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. వీళ్ళ ముగ్గురు పరమ విష్ణు భక్తులండి వీరు. తరువాత వారు తిరుపలైసై. ఈయన భార్గవ ముని దంపతులకు పుట్టినవాడు. ఈయన పుట్టినప్పుడే చేతులు కాళ్ళు లేకుండా, చలనం లేకుండా పుట్టాడట. ఆయన చనిపోయాడు అనుకొని వెదురు పొదల వద్ద వదిలేస్తే అలా పడిపోయి పడి ఉన్న ఆ బిడ్డను స్వయంగా ఆ మహాలక్ష్మి సమేతుడైన శ్రీ మహావిష్ణువే చేరదీసి అవయవ ప్రదానం చేశాడట. చల చలనం పొందిన పసివాడిన చేరదీశాడు. అందుకే ఈయన్ని తిరువాలన్ అంటారు. ఈయన సుదర్శన చక్రం అంశంగా పుట్టినవాడు అని చెప్తారు. తరువాత ఆయన నమ్మాళ్వారు. ఈయన అత్యంత విశిష్టమైన ఒక పొజిషన్ ఉన్న ఆళ్వారండి ఈయన. ఈయన్ని శ్రీ మహావిష్ణువు సర్వసేనాధిపతి అయిన విశ్వక్సేనుడి అవతారంగా విశ్వసిస్తారు. పుట్టినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిరంతరంగా ధ్యానంలో ఉండే పిల్లవాడిని ఆలయం వద్ద వదిలేశారట. తల్లిదండ్రులు పెట్టిన పేరు మారన్, శటగోపన్ అని కూడా పిలుస్తారు. విష్ణు ఆలయాల్లో భక్తులకు పెట్టే షఠారి ఈయన పేరు మీదే వచ్చింది అని అంటారు. ఈయన పాశురాలకు ముగ్ధులైన ప్రజలు ఈయనని మన ఆళ్వార్ అంటే నమ్మ ఆళ్వార్ అని పిలుచుకునేవారట. అది అలాగే స్థిరపడిపోయింది. చింత చెట్టు తొర్రలో ఎప్పుడు ఏ ఆహారం లేకుండా ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసేవాడట ఆయన. తొలిసారి ఈయన మాట్లాడింది మధుర కవితో.
ఈయన వెయ్యికి పైగా పాశురాలను గానం చేశాడు. తరువాత పెరి ఆళ్వార్. ఈయన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీవిల్లిపుత్తూరులో శ్రీమన్నారాయణ వాహనమైన గరుడని అంశంతో జన్మించారు. ఈయననే విష్ణుచిత్తుడు, ఆ గోదాదేవి తండ్రి. ఇక గోదాదేవి సాక్షాత్తు భూదేవి అంశ. ఆమె గురించి మన మనందరికీ తెలిసిందే. నెక్స్ట్ కులశేఖర ఆళ్వార్. ఈయన చేర రాజవంశంలో పుట్టిన ఈ కులశేఖర ఆళ్వార్ శ్రీహరి కౌస్తుభాంశంగా చెప్తారు. ఈయన గొప్ప యోధుడు. ఎన్నో యుద్ధాలలో విజయాన్ని సాధించి రాజ్యాన్ని పెంచే పెంచుతూ ఉంటాడు ఎప్పుడు ఆయన. ఈయన ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. ఆయన్ని ఆదర్శనంగా చేసుకొని ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. దశరథ నందన్ మీద అమితమైన ప్రేమ మరియు భక్తి. ఎంతగా అంటే సీతాపహరణం దాకా రాప రామాయణం విని జానకి మాతను అపహరించిన రావణుని మీద యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేసేంత. బిడ్డ మీద తల్లికి ఎలాంటి మమత, అనురాగం మరియు ఆప్యాయత ఉంటాయో అలాంటిదే కులశేఖరుడికి శ్రీరాముడి పట్ల ఉండేవాడనమాట. అలా ఈ అచంచల వాత్సల్యపూరిత భక్తిని ఆయన తన పెరుమాళ్ తిరుమూళిలో సుందర లలితమైన పదాలతో రచించారట. తర్వాత తొండర తొండరడిప్పొడి ఆళ్వార్. ఈయన సంప్రదాయమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. వేద వేదాంగాల అధ్యయనం, భాషా పాండిత్యంలో కృషి చేసిన విప్రనారాయణ శ్రీ రంగనాథుని అలంకరణ నిమిత్తం ఒక చక్కని ఉద్యానవనం, ఒక తోట ఏర్పాటు చేశాడు. ఈ కారణంగానే ఆయన్ని వైజయంతిమాల అంశగా చెప్పుకుంటారు. తరువాత తిరుప్పాణాళ్వార్. ఈయన చిన్నగా చిన్న ఒక చిన్న పసివాడిగా ఉన్నప్పుడు మాతాదాసు అనే అంటరాని కులానికి చెందిన వ్యక్తికి లభించాడు. ఆయన ఆ అంటరాని కులంలో పుట్టి పెరిగాడనమాట. వీళ్ళకి ఆలయ ప్రవేశమే లేదు. కానీ ఆలయ ఉత్సవాలలో, ఊరేగింపులలో వీళ్ళు తప్పకుండా ఉండవలసిందే అట. ఎందుకంటే వీళ్ళు శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ కీర్తనలు పాడటంలో నేర్పరులట. మానవులు దూరంగా పెట్టిన ఆ మధురమైన గళం ప్రసాదించి దగ్గరికి చేర్చుకున్నాడు ఆ పరమాత్మ. తనకు పుష్పం, పత్రి అర్చన కంటే గాత్ర గాత్రార్చన ఎక్కువ ఇష్టమని పెరుమాళ్ళు ఈ విధంగా మనకి తెలియజెప్పాడు. చక్కని స్వరంతో మధురంగా హరికీర్తనలు గానం చేస్తూ నిరంతరం వీణ ధరించి కనపడడం వలన ఆయన్ని తిరుప్పానన్ అని కూడా పిలిచేవారు. తరువాత ఆళ్వార్ మరియు చివరి ఆళ్వార్ తిరుమంగై ఆళ్వార్. శ్రీ వైష్ణవ గాయక భక్తులైన ఆళ్వార్ల పరంపరలో ఈయన ఆఖరివాడు.
ఈ ఈయన శ్రీవారి ధనస్సు అయిన సారంగి అంశ అంటారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు కలియన్ లేదా నీలన్. ఈయన గొప్ప యోధుడటండి. చోళరాజులకి సైన్యాధిపతి. రాజాభిమానం సంపాదించి అక్కడ సామంతరాజుగా నియమితుడయ్యాడట. ఆ రాజ్యంలో ఆయన ఒక ధన్వంతరి కుమార్తె పైన మనసుపడి ఆమెను వివాహం చేసుకోవడానికి, ఆమె శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి చెందింది కాబట్టి ఆమె కొన్ని షరతులను విధించిందట. అదేంటంటే, మీరు కూడా వైష్ణవ సాంప్రదాయాన్ని ఫాలో కావాలి, నిత్యం ప్రతిరోజు వంద మందికి వైష్ణవులకి పాదపూజ చేయాలి, అలాగే ప్రతిరోజు వెయ్యి నూట ఎనిమిది మందికి విష్ణు భక్తులకి భోజనం పెట్టాలని, ఇవన్నీ మీరు అంగీకరిస్తేనే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అనిందట. ఆయన ఆమె పైన వ్యామోహంతో అన్నిటికీ ఒప్పుకున్నాడట. ఒప్పుకొని సామంతరాజు కప్పం చెల్లించాలి కదా, ట్యాక్స్ మహారాజుకి చక్రవర్తికి, ఆ ట్యాక్స్ అంతటిని ఈమె పెట్టిన షరతులకంతా ఖర్చు చేసేసాడట. ఇది మహారాజుకి తెలిసి ఆయన్ని, నువ్వు వెంటనే నీ కట్టాల్సిన కప్పం నాకు కట్టాలి అని చెప్ప చెప్పగానే ఈయన దగ్గర డబ్బులు లేవు, అన్నీ దాన ధర్మాలకు పాడేశాడు. ఇంకెక్కడి నుంచి తేవాలి? ఇంకా అది రా మహారాజుకి ఇవ్వడానికి ఆయన దారి దోపిడీలకి స్టార్ట్ చేయడం చేయడం స్టార్ట్ చేశాడట. అప్పుడు ఆ పెరుమాళే మారు వేషంలో వచ్చి అతన్ని వెనకన వచ్చి, నువ్వు ఎంచుకున్న మార్గం సరైంది కాదు అని చెప్పి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించాడట. ఈ తిరుమంగై ఆళ్వారు ఒక్కరే భువిలో ఉన్న నూట ఎనిమిది దివ్యదేశాలను సశరీరంగా, అంటే ప్రాణమున్న శరీరంతో సందర్శించారట. అక్కడ కొలువై ఉన్న నీలమేఘశ్యాముణ్ణి కీర్తిస్తూ వెయ్యికి పైగా పాశురాల్ని గానం చేశారట. ఈయన ఆధ్వర్యంలోని శ్రీరంగ ఆలయం ప్రాకారాల నిర్మాణం కూడా జరిగింది అన్నట్టు తెలుస్తోంది. నిష్కల్మష హృదయం, నిర్మల భక్తితో నారాయణ అంటే చాలు ఆదుకునే ఆదిదేవుడే ఆ శ్రీమన్నారాయణుడు. ఈ విషయాన్ని తమ భక్తి పాశురాల ద్వారా తెలిపిన ఆళ్వారులు మనందరికీ మార్గదర్శులు మార్గదర్శకులు. హరే శ్రీనివాస.